హలో ఫ్రెండ్స్, ఈరోజు చిన్న హార్వెస్ట్ దొండకాయలను కోస్తున్నాను. ఈ మధ్య దొండకాయలు బాగా కాస్తున్నాయి. మొన్నే ఒక కేజీ తెంపాం, ఒక 5 డేస్ అయింది. మళ్ళీను ఒక అర కేజీ దాకా వచ్చినాయి. మళ్ళీ పూత స్టార్ట్ అయిపోయింది, బాగా పాగుతుంది. ఇది ఒక పాదేనండి. అప్పుడప్పుడు మనం ఆకుల్ని గమనించుకోవాలి. ఆకుల కింద గుడ్లు పెడతాయి అన్నీ, అవి తీసేసి ఆకుల్ని డస్ట్బిన్లో పడేసేసుకోవాలి. నలిపేసేసి పడేసేయాలి, లేకపోతే మళ్ళీ వేరే మొక్కలకి పాకేస్తాయి. అప్పుడప్పుడు మనం మజ్జిగ నీళ్ళు, పుల్లటి మజ్జిగ నీళ్ళు, అందులో కొంచెం ఇంగువ పసుపు కలిపేసేసి చల్లుకోవాలి. సాయంత్రం పూట చల్లుకోవాలి. ఈ మధ్య అదే చేశాను. ఒకసారి పురుగులు స్టార్ట్ అవ్వబోతుంటే ఆకులను తీసేసి స్టార్టింగ్లో ఉన్నప్పుడే అయితే మనకు వేస్ట్ అవ్వదు, లేకపోతే చెట్టు అంతా పాడైపోతుంది. ప్రతి ఒక్కరూను ఏదో ఒక పాదు పెట్టుకొని అవి కోసుకొని మనం ఆర్గానిక్గా తిందాము. చూడండి ఎంత పెద్దదైందో, చాలా బాగా కాస్తున్నాయి. అందరం మొక్కల్ని పెంచుకుందాం, హ్యాపీగా ఉందాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. నచ్చినాయండి.